నేను మరలా చెబుతున్నా, దేవుని ఆత్మ చేత నడిపించబడకుండా ఇంకా లోకనాథుడనే సాతాను చేత, దురాత్మ చేత నింపబడిన వారై, దురాత్మ చేత స్వాధీనపరచబడిన వారై బ్రతుకుతున్న వ్యక్తులు నీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో, నీ భర్త కావచ్చు, నీ కొడుకు కావచ్చు, నీ కోడలు కావచ్చు, నీ కూతురు కావచ్చు, నీ అత్త కావచ్చు, నీ మామ కావచ్చు, నేను ఒకటే చెప్తున్నా, సమాధుల దొడ్డిలో అడుగుపెట్టిన దేవుడు నీ ఇంట్లో అడుగు పెడతాడు, నీ కుటుంబ పక్షాన మాట్లాడతాడు. నీ ఇంటి వారు సాగిల పడడం తథ్యము, నీ భర్త సాగిల పడడం తథ్యం, నీ అత్త సాగిల పడడం కన్ఫామ్ అవుతుంది. ఎవడైతే సాగిల పడడో వారందరూ సాగిల పడబోతున్నారు. కొంచెం లేట్ అవుతుందేమో కానీ కన్ఫర్మ్గా కార్యం జరుగుతుంది. నీ ఇంటి వారి గుండెల్లో యేసయ్య అడుగు పెట్టబోతున్నారు. కఠిన గుండెలు మార్చబోతున్నాడు, కరుణతో నింపబోతున్నాడు, జాలితో నింపబోతున్నాడు, ఆయన స్వభావముతోనే నింపబోతున్నాడు. సాగిలపడడం నీ కన్నులు చూడబోతున్నాయి. ఈరోజు 2వ తేదీ, అండర్లైన్ చేసి పెట్టుకో ఈ వాక్యాన్ని. నిశ్చయముగా నీ భర్త సాగిల పడడం నువ్వు చూస్తావు. కఠినమైన గుండె కలిగిన నీ అత్త ఎవరైతే ఉందో తప్పకుండా దేవుని పాదాల ఎదుట సాగిల పడబోతుంది. ఇప్పటి వరకు సాగిల పడకుండా గుండెలకు అడ్డుపడిన దురాత్మ, ఇప్పటి వరకు హృదయాలకు అడ్డుపడిన దురాత్మ, ఆలోచనలకు అడ్డుపడిన దురాత్మ, వారి క్రియలకు అడ్డుపడిన దురాత్మ, అపవాది దయ్యం ఎవడైతే ఉన్నాడో వాడు నీటి నుండి తరమబడునుగాక. ఇది జరిగి తీరుతుంది. ఆమేన్. ఏమంటే కొంచెం ఆలస్యమయ్యింది, ఏమంటే కొంచెం ఆలస్యం అయ్యింది, కొన్ని సంవత్సరాలు ఆలస్యం అయ్యింది, కానీ సాగిలపడడం కన్ఫర్మా కదా? చెప్పండి. ఇప్పుడు మీ ఇంట్లో ఎవరైతే ఇంకా దేవునికి సాగిల పట్టలేదో వాళ్ళు సాగిల పడతారని చెప్పి పక్కన వాళ్ళకి, మీ ఇంటి వారు సాగిల పడబోతున్నారు, నీ ఇంటి వారు సాగిల పడబోతున్నారు. కన్ఫర్మ్గా కార్యం చేయబోతున్నాడు. నీ గుండె మురిసిపోబోతుంది, నీ ముఖములో నవ్వు చెరిగిపోదిక. నువ్వు ఎన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నావో నీ ఎదురు చూపులకు గాను సాగిల పడే పని నా దేవుడు మొదలు పెట్టి సాగిల పడకుండా అడ్డుపడిన దయ్యముగాడిని ఆజ్ఞాపించి తరమబోతున్నాడు.
మీరు చప్పట్లు కొడుతూ ఉండగానే ఇట్టి అద్భుతాలు ఆరంభం అవబోతున్నాయి, ఆశ్చర్యాలు ఆరంభం అవబోతున్నాయి. దురాత్మ గుప్పెట్లో ఉన్న వారికి విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. దురాత్మ గుప్పెట్లో ఉన్న మీ కుటుంబాలకు విడుదల కలుగునుగాక, మీ కుమారులకు విడుదల కలుగునుగాక, మీ కుమార్తెలకు విడుదల కలుగునుగాక, నీ భర్తలకు విడుదల కలుగునుగాక, నీ భార్యలకు విడుదల కలుగునుగాక, మీ ఇంట్లో ఉన్న వృద్ధ పెద్దలకు విడుదల కలిగి సాగిలపడుదురుగాక. గట్టిగా చెప్పు, ఇంకొంచెం హుషారు చెప్పు నానా. ఆమేన్. ఆయన మాట్లాడతాడు. ఆమేన్ చెప్పు. కన్ఫామ్గా సాగిల పడతారు, కన్ఫామ్గా విడుదల పొందుతారు. ఇది ఈ నెలలో నా దేవుడు నీ కోసం ఫిక్స్ అయ్యాడు, నీ ఇంటి వారి కోసం ఫిక్స్ అయ్యాడు. ఆ పని ఆల్రెడీ స్టార్ట్ అయ్యింది. నమ్మకం ఉంటే చేతులు అలా ఊపుతూ చెప్పు గట్టిగా.